మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు కదా? ఈ ప్రత్యేకమైనటువంటి దినము క్వింక్వగేసిమ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగాలు గమనించినట్లయితే యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 4 నుండి 9, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి ఉత్తరము 1వ అధ్యాయం 21 నుంచి 31, మార్కు శుభవార్త 10వ అధ్యాయం 35 నుండి 45 వరకు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశం the power of Most High God, దైవ శక్తిని గురించి నా అంశాన్ని ధ్యానం చేయాలని నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఎందుకు దైవ శక్తిని గురించి ఆలోచన చేయాలి అని అంటే, నేటి దినాల్లో దేవుని యొక్క శక్తిని గురించి మానవాళి ఏమీ ఆలోచించట్లేదు. ఎందుకంటే ఒక అధికారానికి, మానవ అధికారానికి భయపడుతున్నారు తప్ప, ఒక మనిషికి భయపడుతున్నారు తప్ప దైవ అధికారానికి లేదా దైవ శక్తికి భయపడటం లేదు. దేవుని శక్తిని గ్రహింపు మానవాళికి లేకుండా పోయింది. ఇది అనాదిగా ఆదికాండము నుండి కూడా మనం గమనించినప్పుడు దేవుని శక్తిని గురించిన అవగాహన బిడ్డలకు లేకుండా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి శక్తిని అవగాహనలోకి తీసుకుని రావటానికి ఒక ప్రయోగాత్మకమైన వర్తమానాన్ని మీ మధ్యలోనికి తీసుకుని వస్తూ ఉన్నాను. ప్రియులారా, మనము ఎన్నో వర్తమానాలు వింటూ ఉంటాం. ఏ వర్తమానమైనా మనిషిని దేవునికి సమీపంగా చేయాలనే ఆలోచనతోనే వర్తమానికులు తమ సందేశాలను దైవ ప్రేరణతో అందిస్తారు. ఈరోజు నా ఆలోచన కూడా అదే. నీవు ఈ వర్తమానం వింటూ ఉండగా, ధ్యానిస్తూ ఉండగా దేవుని శక్తిని ఎరిగి ఆ శక్తిని ఇతరులకు పంచి దేవునిలోనికి నడిపించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ మూడు పాఠ్యభాగాల్లో మీరు ఆలోచన చేస్తున్నప్పుడు ఎన్నో ప్రాముఖ్యమైన విషయాలు లోతుల్లోనికి మనం వెళ్ళొచ్చు. విశేషంగా పాత నిబంధన పాఠ్యభాగంలో ఇశ్రాయేలు ప్రజలు దేవుని శక్తిని ఎరగక విశ్వాసఘాతకులుగా జీవించుచు చెడుతనాన్ని గురించి ఎలాంటి పశ్చాత్తాపం లేకుండా వారు జీవించారు. ఎందుకని? యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 4 నుండి 9 వచనాల భాగం ఆయన అంటున్న మాటలు మనం ఆలోచన చేస్తున్నప్పుడు, యెరూషలేము ప్రజలు ఎలా విశ్వాసఘాతుకులై నిత్యము ద్రోహం చేయుచున్నారు. ఇది ఎప్పుడు చేస్తారనంటే దేవుని శక్తిని గ్రహించలేని సమయంలోనే చేయగలుగుతారు. దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేని సమయంలోనే చేస్తారు. అందుకే అంటున్నాడు, తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాపపడువాడు ఎవడు కూడా లేకపోయాడంట. 8వ అధ్యాయం 6వ వచనంలో యిర్మీయా గ్రంథం విలాప ప్రవక్త చెప్తా ఉన్న మాట చూడండి. ఎవరికి నచ్చినటువంటి మార్గాన్ని వారు వెళ్ళిపోతా ఉన్నారు. ఈరోజు నీవు నీకు నచ్చిన మార్గంలో నువ్వు వెళ్ళిపోతున్నావా? నీకు ఇచ్చ వచ్చినట్లు నువ్వు జీవిస్తున్నావా? కారణం, దైవ శక్తిని గురించిన ఆలోచన కానీ, ఆయన శక్తిని గురించినటువంటి ధ్యానం కానీ నీ జీవితంలో లేదు అని గ్రహించాలి. అలాంటి వారు ఈ పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటారని 8వ అధ్యాయం 6వ వచనంలో చాలా స్పష్టంగా భక్తుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రియులారా, అందుకే ప్రభు ఎంత పశ్చాత్తాపడుతున్నాడు, ఎంత బాధపడుతున్నాడంటే 8వ అధ్యాయం 7వ వచనం చివరి భాగం అంటారు, నా ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరుగరు. చూసారా, వారు నా న్యాయ విధుల్ని ఎరగరు, నా శక్తిని వారు తెలుసుకోరు, నేనేంటో గ్రహింపలేదు. అందుకే వారు విశ్వాసఘాతకులుగా ఉన్నారు, మోసాన్ని ఆశ్రయం చేసుకుంటూ ఉన్నారు, చెడు మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారు, పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటున్నారు, పశ్చాత్తాపం లేకుండా జీవిస్తున్నారు. ఏదో యుద్ధమున చొరబడే గుర్రం ఎలా పరిగెడుతుందో తనకు నచ్చినట్లుగా వారు పరిగెడతా ఉన్నారు అని అనేకమైనటువంటి పోలికలు ఇక్కడ పోలుస్తూ విశ్వాసఘాతకులుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను జ్ఞాపకం చేసుకుంటూ కొన్ని పక్షులను చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ సంకుబుండి అనేటువంటి ఆకాశమున ఎగురు సంకుబుడి కొంగయైనను తన కాలమును ఎరుగుతుంది. తెల్లగువ్వ, మంగళకత్తి పిట్ట, ఓదే కొరుకును తాము రావలసిన కాలమును ఎరిగి ఉంటాయి. కానీ నా ప్రజలు మాత్రం యెహోవా న్యాయవిధిని ఎరగరు, దేవుని యొక్క శక్తిని వారు ఎరగరు, దేవుని యొక్క గొప్పతనాన్ని వారు ఎరగరు. ఎప్పుడు కూడా దేవుణ్ణి అపార్థం చేసుకోవడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, వారికి నచ్చినట్లుగా ఉండడం. చూడండి, పక్షులు దేవుణ్ణి ఎరుగుతూ ఉండగా మానవుని స్వహస్తాలతో, దేవుడు స్వహస్తాలతో సృష్టింపబడిన మానవుడు దేవుణ్ణి ఎరిగి ఉండలేకపోతున్నాడు, ఆయన శక్తిని తెలుసుకోలేకపోతా ఉన్నాడు. ప్రియులారా, నీవు అలా ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయి. నీ జీవితం ఎలా ఉంది? దేవుని శక్తిని ఎరగక నీవు ఉన్నావా? ఆయన గొప్పతనాన్ని తెలుసుకోకుండా ఉన్నావా? నిన్ను నీవే పరిశీలన చేసుకోవాల్సినటువంటి తరుణం ఇప్పుడు మనకి ఏర్పడతా ఉన్నది. ప్రియమైన విశ్వాసులారా, ప్రభు యొక్క శక్తిని ఎరిగి ఉండాలి అనే వాక్యాన్ని తెలియజేస్తారు. పశ్చాత్తాపం లేకుండా వారు జీవిస్తా ఉన్నారు. పశ్చాత్తాపం లేకుండా జీవిస్తారు. పక్షులు జీవిస్తున్నాయండి. సంకుబుడి కొంగ అంటే స్టోక్, వసంతకాలాన్ని అది ఎరిగి ఉంటుందని, ఆ కాలంలో అది వచ్చి చీడపురుగులు తింటుందని, అది చీకుబాతని, భక్తి కలిగిన పక్షి అని దీని గురించి యిర్మీయా గ్రంథంలో, జెకర్యా గ్రంథంలో మనం చూస్తాం. సంకుబుడి కొంగ, తెల్లగువ్వన పావురమన్న డవ్ అని మనం పిలుస్తాం. పాలస్తీనాలో అధికంగా గుంపులు గుంపులుగా ఉంటాయి. దీన్ని పావురం అని కూడా ఆదికాండంలో, జెర్మియా గ్రంథంలో మనం చూస్తాం. యోనా పావురం అని రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది యజమానిని ఎరిగి ఉంటది పావురము. సొగసైన అలంకారానికి సాదృశ్యంగా ఉంది, రోదనకు సాదృశ్యంగా ఉంది, నిష్కపటానికి సాదృశ్యంగా ఉంది, శాంతానికి, పరిశుద్ధాత్మకు, యజ్ఞములకు సాదృశ్యంగా ఉంది. పరిశుద్ధ గ్రంథంలో అనేక పర్యాయములు డవ్ అనగా పావురము, తెల్ల గువ్వ, గువ్వ అనే వాటిని వాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మంగళగత్తి పిట్ట, స్వాలో, క్రేన్ అని మనం పిలుస్తాం, కొంగ జాతికి సంబంధించింది. బహు వేగంగా ఎగిరేటువంటి పక్షి, దుఃఖాన్ని తెలుసుకునేటువంటిది సాదృశ్యం కనబడుతుంది. ఈ రోజున వారు చెప్పినటువంటి తెలివి తక్కువగా మాటలు మాట్లాడి ఇష్టానుసారంగా మాట్లాడే వారికి దీంతో పోలుస్తున్నారు. అది ఎంతో తెలివిగా ఉంటుంది, మీరు తెలివి తక్కువగా ఉన్నారని భక్తుడు యెషయా గ్రంథంలోని, యిర్మీయా గ్రంథంలోని దీన్ని వాడినట్టుగా చూస్తాం. ఓదె కొరకు, ఇది కూడా క్రేన్, కొంగ జాతికి సంబంధించింది. కోతకాలాన్ని బాగా ఎరిగి ఉన్నటువంటి పక్షి. పిల్లరా, ఇన్ని పక్షులన్నీ కూడా ఆయా సంకేతాలను చూపిస్తున్నాయి, అన్నిటినీ ఎరిగి ఉంటున్నాయి. నా ప్రజలు మాత్రం నా న్యాయ విధులను ఎరగట్లేదని దేవుడు బాధపడతా ఉన్నాడు. ఈరోజు నిన్ను నీవు గ్రహింపు కలిగి ఉండాలి. దేవుణ్ణి ఎరిగి ఉన్నావా లేదా? ఎలాగా నువ్వు ప్రయాణం చేస్తున్నావు? దేవునితో నీ ప్రయాణము ఏ రీతిగా ఉంది? ప్రభువుని ఎరిగి ఉన్న వారి యొక్క జీవితాలు ఆశీర్వదింపబడతాయి. దేవుణ్ణి ఎరగక, పశ్చాత్తాపం లేకుండా, దేవుని శక్తిని గ్రహింపు లేకుండా ఉంటే నీ జీవితంలో ఎన్నో ఇబ్బందులు కొంటావు. దేవుని శక్తిని ఎరిగి ఉన్నటువంటి నినివే ప్రజలు చూడండి. దేవుడు నినివే ప్రజలను నాశనం చేయాలనుకున్నాడు. యోనా గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తే దుర్గతి, నినివే ప్రజల యొక్క దుర్గతి బహు భయంకరంగా ఉంటుందని చెప్తున్నాడు. కానీ ఎప్పుడైతే దేవుని సువార్త ప్రకటింపబడిందో, హెచ్చరిక వెళ్ళిందో, నినివే ప్రజలు దేవుని శక్తిని ఎరిగిన వారై ఆ పశ్చాత్తాపం, దుర్మార్గతను విడిచిపెట్టారు, చెడుతనమును మానుకొనగా చెడుతనాన్ని మానుకున్నారు, దుర్మార్గతను విడిచిపెట్టారు. 3, 5, 9, 3వ అధ్యాయం 5, 9, 10 వచనాల్లో మనం చూస్తాం. కీడు చేయక మానినటువంటి దేవుడు. ఈరోజు దేవుని శక్తిని ఎవరైతే ఎరిగి ఉంటారో అలాంటి వారు తిరిగి వస్తారు. యిర్మీయా గ్రంథంలో అదే అంటున్నాడు, చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మనుషులు పడి తిరిగి లేవకుందురా. నీవు తిరిగి విశ్వాసఘాతకుడిగా కాకుండా దేవుని కొరకు విశ్వాసిగా, ప్రభువు కొరకు జీవించేటువంటి బిడ్డగా ఇశ్రాయేలు ప్రజలు అలా జీవించలేకపోయారు, కానీ నీవు ఎలా జీవిస్తావు? దేవుని శక్తిని ఎరిగిన వారు విశ్వాసఘాతకులుగా ఉండరు. చెడుతనాన్ని వదిలి పశ్చాత్తాపం పొంది దేవుని యొద్దకు తిరిగి వస్తారు. రెండవది, దైవశక్తిని ఎరగక లోక జ్ఞానాన్ని వెంబడించే వారు చాలా మందిని మనం చూస్తాం. దైవశక్తి, ఎందుకంటే దైవశక్తి ఎంత గొప్పదో తెలియక దేవుని శక్తిని వారు ఎరగక లోక జ్ఞానాన్ని, లోక శక్తిని వెంబడించే వారిని మనం అనేక మందిని చూస్తూ ఉన్నాం. ఈరోజు నువ్వు ఏ శక్తిని వెంబడిస్తున్నావు? లోక శక్తిని నువ్వు వెంబడిస్తూ ఉన్నావా? లోక శక్తిని వెంబడించినట్లయితే నీ జీవితంలో ఆశీర్వాదం ఉండదు. యూదులు సూచక్రియలు అడుగుతున్నారు, గ్రీసు దేశస్తులు జ్ఞానాన్ని వెతుకుతున్నారు. గ్నోస్తిజం, జ్ఞానవాదం, జ్ఞానమే గొప్పది. ప్లేటో కానీ వీళ్ళందరూ కూడా జ్ఞానాన్ని ప్రమోట్ చేశారు. మొదటి ఫస్ట్ సెకండ్ సెంచురీలో గ్రీకో రోమన్ చరిత్రను మనం చూస్తున్నప్పుడు అక్కడ జ్ఞానవాదం అనేది ఒకటి వచ్చింది, గ్నోస్తిజం. కొరింథీ పట్టణ పరిస్థితులు మనం చూస్తున్నప్పుడు అపొస్తలుల కార్యాల గ్రంథం 18వ అధ్యాయం 1 నుంచి 11 వచనాల్లో పౌలు తన మిషనరీ ప్రయాణాలు అన్నీ కూడా చూస్తే 32వ సంవత్సరంలో కన్వర్షన్ జరిగినటువంటి పౌలు 47 నుండి 48 వరకు ఫస్ట్ మిషనరీ చేశాడు. 49లో జెరూసలేం కౌన్సిల్ చేశాడు. 49 నుంచి 52 వరకు second missionary, 53 to 57 third missionary journey ఆయన చేశాడు. ఈ మిషనరీ ప్రయాణాలన్నీ కూడా 13వ అధ్యాయం నుంచి 22వ అధ్యాయం వరకు, 18వ అధ్యాయం 22వ వచనం వరకు మనం చూస్తాం. 20వ అధ్యాయం వరకు మనం చూస్తాం. ఈ మిషనరీ ప్రయాణాలన్నీ కూడా తన జీవితంలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. ఈ రెండవ మిషనరీ ప్రయాణంలో కొరింథీ పట్టణాన్ని ఆయన దర్శించినప్పుడు 18వ అధ్యాయంలో 1.5 year అక్కడ ఉండి ఆ తర్వాత మరలా తిరిగి వేరే ప్రదేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ కొరింథీ పట్టణ పరిస్థితులు విని వారి కొరకు ఈ పత్రికను వ్రాశాడు. వారు దేవుని యొక్క శక్తిని గ్రహించట్లే, దేవుని గొప్పతనాన్ని వారు గ్రహించుకోవట్లే, దేవుడు ఎంత గొప్పవాడో తెలియట, దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానము చేత దేవుణ్ణి ఎరుగకుండినందున సువార్త ప్రకటనను వెర్రితనము చేత నమ్మిన వారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయెను. యూదులేమో సూచక్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్తులు జ్ఞానాన్ని వెతుకుతున్నారు, మేమైతే సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించున్నామని పౌలు చాలా స్పష్టంగా వారికి ప్రకటించాడు. ఈరోజు నువ్వేం వెతుకుతున్నావు? లోకానుసారమైనటువంటి జ్ఞానాన్ని వెతుకుతున్నావా? లోకానుసారంగా ప్రయాణం చేయాలనుకుంటున్నావా? లోకరీతిగా వెళ్ళాలనుకుంటున్నావా? అవన్నీ కూడా నీకు అక్కడికి రావు. దేవుని శక్తిని ఎరిగి ఉండు. దేవుని శక్తిని ఎరగక ఫరో తన దగ్గర ఉన్నటువంటి మంత్రాలు వేసేవారిని, వాళ్ళ దగ్గర ఉన్న జ్ఞానవంతులు అందరినీ పిలిపించాడు. చేయండి మోషేకి ధీటుగా మీరంటే వాళ్ళు చేయలేకపోయారు. The book of Exodus 8 chapter 19th verse మీరు చదివితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఫరోతో చెప్తున్నారు, దైవశక్తిని ఎరగక చేసినటువంటి వారి యొక్క తంత్రాలు ఏమీ కూడా ఫలించకపోవడం వల్ల శకునుగాండ్రు అంటున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇవి జరగలేదు కాబట్టి, ఇవి వారి వల్ల కాలేదు కనుక వారు చెప్తున్న మాట ఏంటంటే ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి. ఆ శకునగాండ్రులు చెప్పిన మాట ఇది దైవశక్తి.
దైవశక్తి, మోషే దైవశక్తి అనుభవము, దైవశక్తిని వారికి చూపించాడు. వారు ఎవ్వరు కూడా దేవునిలోనికి రాలేకపోయారు పిల్లరా. ఈరోజు దేవుని శక్తిని నువ్వు గ్రహించితే లోక జ్ఞానం వైపు నువ్వు పరుగులెత్తావు. దేవుని శక్తి అంటే ఏంటో నీకు తెలిస్తే, నిజంగా ఆ శక్తిని నువ్వు ఆశ్రయిస్తే పైకి భక్తి కలిగిన వారిగా ఉండి ఆయన శక్తిని ఆశ్రయించలేని వారి జనాంగంగా ఒకవేళ ఉన్నావేమో ఒకసారి ఆలోచన చేయి. అలా ఉన్నారు ఆనాడు వారు. అలా ఉన్నారు కనుకనే వారు ఎవ్వరు ఆ శక్తిని ఆశ్రయించలేకపోయారు, ఆ శక్తిని వారు ఆపాదించుకోలేకపోయారు. తత్ఫలితంగా వారి జీవితాలు దీవెనకరంగా కాక దేవునికి వ్యతిరేకంగా వెళ్ళాయి. ప్రియులారా, దేవుని శక్తిని ఎరుగక ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క గొప్ప మహోన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని కోల్పోయారు. దేవుని శక్తిని ఎరగక ఆనాటి ప్రజలు, యూదులు, అదేవిధంగా గ్రీసు దేశస్థులు లోకానుసారమైన జ్ఞానాన్ని, సంపదని, ఆ ఆలోచనలు, సూచక్రియలను ఎదుకుతూ దేవుడిచ్చేటువంటి ఆ రక్షణ ఆనందాన్ని కోల్పోయారు. ఫరో కూడా దేవుని శక్తిని చూశాడు కానీ, కళ్ళారా చూశాడు కానీ దాన్ని ఆశ్రయించలేదు. అందుకే తన జీవితంలో దీవెన కోల్పోయాడు. మూడోదిగా, దేవుని శక్తిని పూర్తిగా అనుభవించకపోతే, గ్రహించుకోకపోతే మనము దేవునిని ఏమి అడుగుతామో కూడా మనకు తెలియదు. దేవుని గురించిన ఒక అవగాహన కూడా లేకుండా పోతుంది. ఇక్కడ యాకోబు, యోహాను, జెబెదయి కుమారుల యొక్క బిడ్డలు ఇరువురు కూడా యేసుప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా నీవు మహిమతో వచ్చినప్పుడు నీ కుడి ఎడమ స్థానాలు మాకు కావాలని అడిగారు. అంటే దేవునితో ఉండాలి అనేటువంటి ఆలోచన మంచిదే, కాదంటలేదు. కానీ దేవుని శక్తి వారు పూర్తిగా ఎరిగి ఉండలేదు. ఇది ఎన్నో అధ్యాయాలు జరిగింది? మార్కు సువార్త 10వ అధ్యాయంలో మనం చూస్తాం. కానీ 9 అధ్యాయాలు, 10వ అధ్యాయం 34వ వచనం వరకు కూడా ఎన్నో కార్యాలు వారు చూశారు. మొదటి అధ్యాయం 19వ వచనంలో వారు పిలువబడ్డారు. అక్కడ నుండి 10వ అధ్యాయం 34 వరకు ఎన్నో సూచక్రియలు. మొదటిగా సమాజ మందిరములో అధికార బోధ చూస్తాం మొదటి అధ్యాయంలో. అదే తర్వాత అపవిత్రాత్మ విడుదల, 2వ అధ్యాయం పక్షవాయువు కలిగిన వాడిని పాపాలు క్షమించటం, 4వ అధ్యాయంలో దేవుని రాజ్య మర్మాలు చెప్పడం, తర్వాత గాలిని అణిచివేయడం 8వ అధ్యాయం 38 కానీ 10వ అధ్యాయం 30 వచనంలో కానీ నిత్య జీవము, తర్వాత ఆయన మహిమతో రావడం గురించి వివరిస్తాడైనా అని అంటాడు. నా కొరకు నా సువార్త నిమిత్తం ప్రాణాలు పోగొట్టుకున్న వారు తిరిగి దాన్ని సంపాదించుకుంటారని దైవ సంబంధమైన కార్యాల గురించి ఆయన చెప్తూ ఉంటే వీరు అధికారాన్ని లేకపోతే స్థానాన్ని నామినల్గా అడుగుతున్నారు వాళ్ళు. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, అది ఏదో నువ్వు అడిగేస్తే రిక్వెస్ట్ వల్ల వచ్చేసేది కాదు, అది నీ క్రియలే ఆ స్థానాన్ని కలిగింపజేస్తాయి.
దేవుని యొక్క శక్తి ఎలా అంత గొప్పదో మనం గ్రహించుకోక కొన్నిసార్లు ఏం అడగాలో తెలియక మనం అడుగుతూ ఉంటాం. మోషే కూడా ప్రారంభంలో అదే అన్నాడు, అయ్యా నీ శక్తిని నీ మహిమను చూడాలనుకుంటున్నాను, నిన్ను చూడాలనుకుంటున్నాను అంటే నువ్వు అలా చూడలేవయ్యా, చూసి తట్టుకోలేవు, కాబట్టి నా వెనక భాగం చూడని చెప్పి ప్రభు చెయ్యి అడ్డు పెట్టాడు. చాలాసార్లు మనము దేవుని శక్తిని ఎరగక తెలుసుకోక ఏది పడితే అది అడిగేస్తూ ఉంటాం. దేవుణ్ణి ఎలా పడితే అలా మాట్లాడేస్తూ ఉంటాం. ఎలా మాట్లాడాలో దేవునితో తెలుసుకోవాలి. దేవునితో మాట్లాడడం, ఆయన శక్తిమంతుడు, ఆయన మనతో మానవాళిగా ఈ లోకానికి వచ్చి మానవాళిగా మనలా జీవించాడు కాబట్టి ఏదో గొర్రెపిల్ల పట్టుకున్నాళ్లే, ఆయన నరావతారిగా వచ్చాడు, ఆయన మానవుడిగా ఉన్నాడు కనుక ఆయన నీలాంటి వాడి నాలాంటి వాడి అని అనుకోవడం పొరపాటు. అదే అంటాడు 50వ కీర్తనలో, నేను మౌనంగా ఉన్నాను కాబట్టి నేను మీలాంటి వాడిని నువ్వు అనుకుంటున్నావేమో, దేవుణ్ణి మర్చివారులారా ఒకటి యోచించుకుని నిన్ను చీల్చివేస్తే తప్పించుకునేవాడు ఎవడూ లేడు. ఆయన చాలా గొప్పమంతుడండి, సర్వశక్తిమంతుడు, గొప్ప జ్ఞానవంతం కలిగిన వాడు. ఆయనకున్నటువంటి ఆ సర్వశక్తి, ఆ మత్వాన్ని మనము పుణికి తెచ్చుకున్న వారంగా ఉండాలి. దేవుని శక్తిని గ్రహించాలి అని అంటే, దేవుని శక్తిని పూర్తిగా తెలుసుకోవాలంటే అనుభవం కావాలి. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనంలో అంటాడు, పిలిచిన వారిని గూర్చిన అనుభవ జ్ఞానం మూలముగా దైవశక్తి అనే మాట రాస్తాడు. దైవశక్తి ఎలా పొందుకుంటామంటే అనుభవం ద్వారానే వస్తుంది. అనుభవం ద్వారా. ఈ దేవునితో ప్రయాణం చేసి ఆయనను కలుసుకొని ఆయనతో కలిసి ప్రయాణం చేయడం వల్ల ఆ అనుభవము మనల్ని దైవశక్తిని గురించి తెలుసుకునేలా చేస్తుంది. అలా చేయబడిన తర్వాత దానికి మనం లోబడి జీవించాలి. ఇశ్రాయేలు దైవశక్తిని చూశారు, పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము, పూరేళ్లు తిన్నారు, ఎన్నో కార్యాలు వాళ్ళు చూశారు. కానీ శక్తిని చూచి కూడా దాన్ని నిర్లక్ష్యపరిచారు. అందుకే వారిని విశ్వాసఘాతకులు అని పిలిచారు. రెండవది, యూదులు, గ్రీసు దేశస్థులు, అక్కడ వారు కొరింథీ పట్టణస్థులు, వారికి పౌలు చెప్తున్న మాట, వారిని ఉదాహరించి చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, వీరు మమ్మల్ని మేమే జ్ఞానవంతులుగా, మేము జ్ఞానవంతులము కాబట్టి దేవునితో మాకు పనేంటి అన్నట్లుగా వారు ముందుకు వెళ్తుంటే ప్రభు చెప్తున్నాడు పౌలు ద్వారా, పిలిచిన వాని పిలుపు, ఆ పిలిచిన వాడిని ఒక్కసారి చూడండి. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఏ పరిస్థితుల్లో పిలువబడ్డారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఆ స్థాయి మార్పు ఎందుకు వచ్చింది అంటే దేవుని వలన. అలాంటి దైవ శక్తిని గ్రహింపుగలిగి నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు నువ్వు ఆశీర్వదింపబడతావని కొరింథీ పట్టణంలో ప్రభు చాలా స్పష్టంగా పౌలు ద్వారా తెలియజేశాడు. మూడవదిగా, దేవునితో కలిసి ప్రయాణం చేశారు, దేవునితో అనుభవాలు చూశారు, దేవుడు ఇచ్చిన కార్యాలు చూశారు. కానీ ఆయన మహిమలో ఆయన వచ్చినప్పుడు కుడి ఎడమన కూర్చోవాలి అనే ఆలోచన వారు దేవుణ్ణి అడిగినప్పుడు ప్రభు మీరేం అడుగుతున్నారో మీకు తెలియదు. మార్కు సువార్త 10వ అధ్యాయంలో ఆయన అంటాడు కదా 38వ వచనంలో, నీవు అడుగుచున్నదేదో మీకు తెలియదు, అంటే దేవుని యొక్క శక్తిని వ్యక్తిగా ఎరిగినటువంటి శిష్యులుగా ఉన్నారు వీళ్ళు. మార్కు సువార్తికుని ఆ సువార్త ప్రకారంగా 10వ అధ్యాయం 35 వరకు ఎన్నో కార్యాలు మనం అక్కడ చూస్తాం. దైవికమైన శిష్యులుగా మీకు మాత్రమే ఇవ్వబడింది అనే మాటను ప్రభు వారితో మాట్లాడుతూ ఉంటాడు. ఉపమానాల గురించి, నా విత్తన ఉపమానం గురించి, దేవుని రాజ్య మర్మము మీకు అనుగ్రహింపబడిందని 4వ అధ్యాయం 11వ వచనంలో దేవుని రాజ్యాలు శిష్యుడి కొరకు ఉంచబడ్డాయి. ఆ రాజ్యములో జయించు వాడిని నాతో పాటు నేను తండ్రి సింహాసనము కుడిపార్శ్వమున కూర్చున్న రీతిగా మిమ్మును నేను కూర్చుండనిత్తును అన్నాడు కదా ప్రభు. ఎప్పుడో తెలుసు అది జయించాలి, లోకాశలను జయించాలి. ఈ యొక్క యాకోబు యోహాను ఇద్దరు కూడా దేవుని కొరకు చివరిలో ఎప్పుడైతే ఈ అనుభవం గుండా ప్రయాణం చేశారో తుదకు యోహాను ప్రభు కొరకు ప్రభు మహిమను చూసి తట్టుకోలేక చచ్చిన వాని వలె పడి ఉన్న యోహాన్ని మనం చూస్తా ఉన్నాం. దేవుని కొరకు నిలబడిన యోహాన్ని, యాకోబులను మనం చూస్తాం. ప్రియులారా, దేవునితో కలిసిన నడిచే అనుభవము దేవుని శక్తి గొప్పతనాన్ని మనం తెలుసుకునేలా చేస్తుంది. అలా చేసింది యాకోబు యోహానులను. దేవుని యొక్క శక్తిని గురించి తెలుసుకున్న ఆ శక్తిని వదిలిపెట్టి లోక జ్ఞానాన్ని వెతుక్కుంటూ వెళ్ళారు ఆనాటి యూదులు కానీ గ్రీసు దేశస్తులు కానీ. కొరింథీ పట్టణస్థులకు వారిని ఉదాహరించి చెబుతున్నాడు, మీరు ఏ స్థితిలో నుంచి ఏ స్థాయిలోనికి వచ్చారో ఆ స్థాయిని బట్టి 57వ సంవత్సరములో వ్రాయబడిన పత్రిక ఆ పరిసరాలు అప్పుడున్నటువంటి స్థితిగతులను జ్ఞాపకం చేస్తూ వారిని హెచ్చరించారు. మూడవదిగా దేవుని శక్తి చూచి కూడా దేవుని వైపు తిరిగి రానటువంటి ఇశ్రాయేలు విశ్వాసఘాతకులుగా మిగిలిపోయారు. నీవు దేవుని శక్తిని ఎరిగి ఉన్నావా? ఒకవేళ ఎరిగి ఉన్నా దానిని వినియోగించుకోకుండా దానికి లోబడి ఉండకుండా ఉన్నావా? లేకపోతే ఎరిగి ఉండి లోబడి యాకోబు యోహాన్లా జీవించటానికి నేను నీవు సిద్ధపరచుకుంటున్నావా? దేవుడు అనే పదాన్నే వ్యతిరేకించి క్రీస్తు అనే పదాన్నే ద్వేషించినటువంటి వ్యక్తి, పరిశుద్ధ గ్రంథాన్ని చింపినటువంటి వ్యక్తి, క్రీస్తును ఎరిగిన తర్వాత, ఆయన శక్తిని గ్రహించిన తర్వాత ఆయనతో కలిసి ప్రయాణం చేస్తూ పాదాలకి చెప్పులు లేకుండా రక్తముతో కారుచున్న పాదాలతో నడుచుచూ సువార్త ప్రకటిస్తూ ఒక భారతీయ మిషనరీగా ఉంటూ క్రీస్తుని లోకానికి ప్రకటించుటయే నా ధ్యేయం అని చెప్పి తన తుది శ్వాస వరకు కూడా ప్రభువు కొరకు జీవించాడు. చూసారా సాధు సుందర్ సింగ్.
ఎలా మారగలిగాడు అలా అంటే దేవుని శక్తిని గ్రహించిన తర్వాతే. పరిశుద్ధ గ్రంథాన్ని కాల్చినా కూడా భారతదేశంలోని రాంపూర్ అనే గ్రామంలో జన్మించాడు. సర్దార్ షేక్ సింగ్ దంపతులకు 1889 సెప్టెంబర్ 3న జన్మించాడు. 16వ ఏట తన మారు మనసు పొందుకున్నాడు. దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించాడు. ప్రియులరా, అలాంటి పరిస్థితుల్లో పరిశుద్ధ గ్రంథాన్ని కాల్చివేసినటువంటి అతడు దేవుని కొరకు అత సాక్షిగా నిలబడటానికి తన్ను తాను సమర్పించుకున్నాడు. కారణం, ప్రభు శక్తిని తను గ్రహించగలిగాడు, దానిని ఒప్పుకున్నాడు, దాని కొరకు జీవించాడు. ఈరోజు నీవు నేను మనమందరం దేవుని శక్తిని గ్రహిస్తున్నాం, తెలుసుకుంటున్నాం. కానీ లోబడే తత్వాన్ని చాలామంది లేకుండా పోతున్నారు. దేవుని శక్తి అంటే మామూలు విషయం కాదు. యెహోవా ఎవడు అని పిలిచినటువంటి ఫరో దేవుని శక్తిని చూచిన తర్వాత మోషేతో అంటున్నాడు, నీవు మా కొరకు ప్రార్థన చేయి. ప్రియులారా, దేవుని శక్తిని ముందు మనం అందరం తల వంచాల్సిందే. ఆయన శక్తితో మనము ఎలాంటి వ్యతిరేక ధోరణి ఇశ్రాయేలు వలె మనం ఉండక ప్రభువుతో కలిసి ప్రయాణం చేసినప్పుడు ఆయన రాజ్యంలో ఆయనతో ఆయన మహిమలో ఉండే ధన్యత దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. గడిచిన కాలం మీరు తోడుగా ఉన్నారు. ఈ నూతన దినం ప్రభు బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. నీ శక్తిని గ్రహించి దానికి లోబడి జీవించే ఆ మంచి మనస్సు బిడ్డలకు దయచేయండి. దినమంతా ప్రభు నీ ఆత్మతో నింపమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.